ఆన్లైన్ బెట్టింగ్ నిరోధానికి సిట్ ఏర్పాటు, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కీలక ప్రకటన. సో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఆన్లైన్ బెట్టింగ్ అనేది అంతర్జాతీయ నేరంగా మారిందని మనకి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. ఆన్లైన్ బెట్టింగ్, రమ్మీ పట్ల కఠినంగా వ్యవహరించాలని రాష్ట్ర ప్రభుత్వం తీర్మానం చేసిందన్నారు. వీటి నిరోధానికి నిషేధించేందుకు స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ సిట్ని ఏర్పాటు చేయాలని నిర్ణయం తీసుకున్నట్లు వెల్లడించారు. ఇలాంటి కేసులో పడే శిక్షలను కూడా సవరించాల్సిన అవసరం ఉందన్నారు. శాసనసభ సమావేశంలో భాగంగా అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి ఈ విధంగా తెలియజేశారన్నమాట. గుట్కా వంటి నిషేధ పదార్థాల సరఫరా పెరిగిందని తెలిపారు. ఆన్లైన్లో బెట్టింగ్, రమ్మీ ప్రచారం కల్పించిన వారిని విచారించారన్నమాట. ప్రచారం కల్పించిన వారిని కూడా విచారించడంతోనే ఈ సమస్యకైతే పరిష్కారం లభించడంలో కాదు, సిట్ ఏర్పాటు చేసి వీటికి అడ్డుకట్ట వేయాలని నిర్ణయించారన్నమాట. ఆన్లైన్లో ఇక్కడ బెట్టింగ్ నేరాలు ఏ రకంగా భాగస్వామ్యం ఉన్నా కూడా చర్యలు తప్పు అని చెప్పేసి హెచ్చరికలు అయితే జారీ చేయడం అయితే జరిగింది. సో ఈ విధంగా తెలంగాణలో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ ఆన్లైన్ బెట్టింగ్లకు సంబంధించి ఎట్టి పరిస్థితుల్లో కఠిన చర్యలు అయితే ఉంటాయని, భారీగా శిక్షలు అయితే ఉంటాయని చెప్పేసి హెచ్చరికలు అయితే జారీ చేశారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.